హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్. సో మీరు చూస్తున్న పొలం వచ్చేసి ఇప్పుడు ఇది నాటు వేసి దాదాపు ముప్పై రోజులు అవుతుంది. ఈ ముప్పై రోజుల పొలంలో ప్రజెంట్ ఇప్పుడిప్పుడే అగ్గి తెగులు మచ్చలు అటాక్ అవుతుంది. చూడండి అగ్గి తెగులు మచ్చలు ఏ విధంగా ఉంటాయో. ప్రజెంట్ ఇవి ఇంకొంచెం పెద్దగా ఉన్నాయి, మనకి ఇంకా చిన్నగా ఉంటాయి. చిన్న చిన్నగా ఉన్నప్పుడు అండ్ ఈ విధంగా ఉన్నప్పుడు మనకు ట్రైసైక్లోజోల్ అని చెప్పేసి దొరుకుతుంది కదా మార్కెట్లో, ఆ ట్రైసైక్లోజోల్ కొట్టుకుంటే ఈ ఈ స్టేజ్లో ఉన్న వాటికి మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. మరీ ఎక్కువైతే మాత్రం ట్రైసైక్లోజోల్ సరిగ్గా పనిచేయదండి, అది కొట్టుకోకపోవడం బెటర్. చూడండి అగ్గి తెగులు మచ్చలు, తుప్పు మచ్చలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఒకేలాగా ఉంటాయి. కాకపోతే తుప్పు మచ్చలకు మాత్రం ట్రైసైక్లోజోల్ కొడితే అంతగా పనిచేయదు. ఇట్లా ఈ స్టేజ్లో అగ్గి తెగులు ఉన్నప్పుడు ట్రైసైక్లోజోల్ కొడితే చాలా బాగా పనిచేస్తుంది. మరీ కొంచెం పెద్దగా అయినా కానీ ట్రైసైక్లోజోల్ అనేది సరిగ్గా పనిచేయదు. చూడండి అగ్గి తెగులు మనం ఏ విధంగా గుర్తుపట్టుకోవాలంటే మనకు చిన్న మచ్చలాగా ఉంటుంది కదా, మచ్చలాగా మధ్య భాగంలో తెలుపు కలర్ అంటే ఒక రకమైన బూడిద కలర్లో ఉండి దాని బూడిద కలర్ అంచు చుట్టూ మనకు బ్రౌన్ కలర్ లాగా బ్రౌన్ కలర్ బార్డర్ లాగా ఉండి ఇట్లా నువ్వులు కండే ఆకారం లాగా పొడుగు ఉంటుంది అనమాట మచ్చ. అంటే మనకు ఆ సైజు పెరిగినా కొద్దీ మచ్చ అనేది పొడవు అవుతుంది. ఆ విధంగా అయితే మనం అగ్గి తెగులుగా సింప్లిఫై చేస్తూ గుర్తుపట్టుకోవచ్చు. సో అగ్గి తెగులకు అగ్గి తెగుల మందులో కొట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. చాలామంది కొందరు ఏం చేస్తారంటే తుప్పు మచ్చలకు కూడా పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చి కొడుతూ ఉంటారు. సో చిన్న చిన్న తుప్పు మచ్చలకు సింపుల్గా మనం Carbendizam కొట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది ఎగ్జాక్ట్లీ అగ్గి తెగులు పెరుగుతుందన్నమాట. అంటే చిన్న చిన్న మచ్చ నుంచి ఈ విధంగా మనకు పెరిగి పెద్దగా అవుతుంది. అది టోటల్గా కలిసిపోయి ఆకు మొత్తం కాలిపోయినట్లు కనిపిస్తుంది. చూడండి చాలా బాగానే అటాక్ అయింది. మీకు ఇంకా లోపలికి వెళ్ళి చూపించట్లేదు, నేను గట్టు వెంబడే ఉండి చూపిస్తున్నాను. చాలా అటాక్ అయింది. సో దీనికి మనం ఏం స్ప్రే చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. సో ఇది అండి, యాక్చువల్గా నేను ఇది అగ్గి తెగుల కోసం తీసుకొచ్చుకోలేదు. నాటు వేసిన తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకుందాము అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. కాకపోతే నాకు కొంచెం లేట్ అవ్వడం వల్ల స్ప్రే చేయలేకపోయాను. అదే గ్యాప్లో మనకు అగ్గి తెగులు కూడా అటాక్ అయింది. సో మీరు ఇందాక వీడియోలో చూసారు కదా, వీడియోలో చూసినప్పుడు కొంచెం తక్కువే ఉంది అగ్గి తెగులు అనేది. నేను స్ప్రే చేసే టైం వరకు కొంచెం ఎక్కువనే అటాక్ అయింది. అయితే సో నేను ఇరవై రోజుల టైంలో దీంతో పాటు ఏం స్ప్రే చేసుకుంటా అనుకున్నా అంటే ఇదండి జింకు, చెలాటెడ్ జింక్, ఇది తల్వార్ జింక్, ఓకేనా. క్రిస్టల్ కంపెనీ, చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు ఏరీస్ కంపెనీలో చెలామిన్ అనేది, ఇవి చాలా అద్భుతంగా రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మీరు అనొచ్చు, మీరు వీడియోలో పొలం బాగుంది కదా, మీరు జింక్ ఎందుకు మళ్ళీ స్ప్రే చేస్తారు అని అంటే, పొలం బాగానే ఉంది, చాలా బాగుంది మనది పొలము, బట్ అయినా కానీ నేను జింకు కలుపుకొని స్ప్రే చేసుకున్నాను. ఎందుకు అంటే జింకు అనేది ఎప్పుడైనా కానీ డిఫిషియన్సీ అనేది అసలే ఉండొద్దండి. జింకు డిఫిషియన్సీ ఉండడం వల్ల మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే న్యూట్రిషన్స్, మనం భూమిలో ఎంత మంచి న్యూట్రిషన్స్ వేసినా, నువ్వు ఎన్ని రకాల పిలక గోళీలు వేసినా, ఏం వేసినా, ఈవెన్ మనం పురుగు గోళీలు వేస్తాం కదా, పురుగు గోళీలు వేసి వేసినా కానీ ఆ పురుగు గోళీలు తీసుకొని మనకు మొక్క అనేది పాయిజన్గా మారుతుంది. పాయిజన్గా మారి పురుగులు అటాక్ చేయకుండా చేస్తుంది అనమాట. అండ్ అదే సేమ్ టైంలో మనం వేసిన ఫర్టిలైజర్, గంట గోళీలు అయినా ఏమైనా సరే, ఎట్లాంటి ఫర్టిలైజర్ అయినా సరే మొక్క తీసుకొని మనకు ఎదుగుతుంది, ఎదుగుదల ఉంటుంది, పిండి పదార్థం తయారు చేసుకుంటుంది. సో ఎప్పుడు ఆ జింకు కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే. ఒకవేళ జింకు లోపం కనుక ఉంటే మనం ఎలాంటి ఎరువులు వేసినా కానీ మొక్క తీసుకోదు. సో జింకు చిన్నదే బట్ మేజర్ రోల్ అనమాట. ఓకేనా? మనం ఎంత వేసినా కానీ జింకు లేకపోతే ఎట్లాంటి ఫర్టిలైజర్ తీసుకోదు. కాబట్టి నేను జింకు ఖచ్చితంగా స్ప్రే చేస్తూ ఉంటాను ఎప్పుడైనా కానీ. అందుకే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది, మనం వేసింది కూడా తీసుకుంటుంది. సో మెయిన్ పాయింట్కి వచ్చేద్దాం. అయితే మనకు అగ్గితెగులు వచ్చింది కదా, ఇప్పుడు అగ్గితెగులు కొందరు చూస్తారు ఏంటంటే అగ్గితెగులు మచ్చలు చూడగానే అయ్యో అగ్గితెగులు వచ్చేసింది అన్న ఉద్దేశంతో పెద్ద పెద్ద మందులు తీసుకొచ్చుకొని మరీ కాస్ట్లీ మందులు తీసుకొచ్చుకొని స్ప్రే చేస్తుంటారు. సో నేనేం చేశానంటే, ఎట్లా ఇప్పుడు మనకు Carbendizam ఉంది కదా, ఈ Carbendizam అండ్ mancozeb అనేది మనకు అగ్గితెగులు కొంతవరకు పనిచేస్తుంది. స్టార్టింగ్ స్టేజ్లో వచ్చే అగ్గితెగులు కొంతవరకు పనిచేస్తుంది. సో ఎటువంటి వర్రీ కాకుండా సింప్లిఫై చేస్తూ సరే స్ప్రే చేసుకుందాం, ఇంకొకటి కలుపుకొని స్ప్రే చేసుకుందాం, ఏ విధంగా రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందని నాకు తెలుసు, బట్ మీకు తెలియడం కోసం నేను చెప్తున్నాను ఏ విధంగా రిజల్ట్ ఉంటుంది అన్న ఉద్దేశంతోనే నేనేం చేస్తానంటే, ఇప్పుడు ఇది ఎకరానికి దాదాపు మనము త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాడుకుంటాం పర్ ఎకరా. సో ఈ డోస్ని అదే రకంగా కంటిన్యూ చేస్తూ ఎకరానికి దీనికి కాంబినేషన్లో నేను Tricyclozole అండి, ఇది మనకు అదామా కంపెనీలో బ్లాస్టోగన్, దీంట్లో టెక్నికల్ వచ్చేసి Tricyclozole సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఓకేనా? దీన్ని అదే అగ్గి తెగులుకు దీన్ని ఇది మనకు ఎకరానికి వన్ ట్వంటీ గ్రామ్స్ వాడాల్సి వస్తుంది. దీన్ని పర్ ఎకర్ సిక్స్టీ గ్రామ్స్ కలుపుకుంటూ, అంటే ఒక్క వన్ ట్వంటీ గ్రామ్స్ ప్యాకెట్ రెండు ఎకరాలకు దీంతో పాటు, I mean sprint స్ప్రింట్లో మనకు తెలుసు కదా, స్ప్రింట్లో carbendazam twenty five percent and mancozeb వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? దీనికి తోడుగా ఇది కలిపి స్ప్రే చేసుకున్నాను. ఇది సింగిల్గా కాకుండా దానికి తోడుగా ఇది కలిపి స్ప్రే చేసుకున్నాను. అది కూడా ఎలా, నూట ఇరవై గ్రాములు రెండు ఎకరాలకు కలుపుకొని స్ప్రే చేసుకున్నాను. దీంతో పాటు ఈ జింకు కూడా కలుపుకున్నాను. అయితే జింక్ ఎందుకు కలుపుకున్నాను, ఖచ్చితంగా తెగుళ్ళ మందులు మనకు మీకు తెలుసో తెలియదు, బిఏఎస్ఎఫ్ కంపెనీలో పాలిరామ్ అని ఉంటుంది కదా, దాంట్లో జింక్ ఉంటుంది, ఆంటాకాల్లో జింక్ ఉంటుంది, జినబ్లో జింక్ ఉంటుంది. ఎందుకు జింక్ ఉంటుంది వాటిలో అంటే, మనం కొట్టిన ఫంగిసైడ్ అనేది మొక్క పూర్తిగా తీసుకోవాలి, వేర్ల వరకు తీసుకోవాలన్నమాట. తీసుకోవాలంటే న్యూట్రిషన్ ఖచ్చితంగా అవసరం. ఏం న్యూట్రిషన్, ఇందాక నేను చెప్పాను కదా, జింకు. జింకు దానిలో కలపడం వల్ల పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో దాంతో పాటుగా మెయిన్ మేజర్ రోల్ మనకి ఎనీ టైం ఎప్పుడైనా నేను దీనికోసం చెప్తా ఉంటాను, స్ప్రెడర్ అండి ఇది స్టెయిన్స్ కంపెనీ వాళ్ళే స్టానోవేట్ అనేది. ఇది కలుపుకొని సింప్లిఫైగా చాలా తక్కువ రేట్లో సింగిల్ స్ప్రేతోని అగ్గి తెగులు మనకు లేకుండా పోయింది. నేను ఈ వీడియో ఎప్పుడో చేయాల్సింది, బట్ నాకు కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు చేస్తున్నాను. సరే, ఇప్పుడైనా మీకు విషయము అవగాహన వస్తుంది, విషయం తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో ఇదే అండి, ఇట్లాంటి స్ప్రెడ్డర్ వాడడం వల్ల ఖచ్చితంగా సింపుల్గా చాలా తక్కువ కాస్ట్లో సింగిల్ స్ప్రేతోనే అగ్గి తెగుల నుంచి నేను విముక్తి పొందాను. ఎందుకంటే మనకు తెలుసు కదా, అగ్గి తెగులు అనేది చాలా డేంజరస్ డిసీజ్ వరిలో.
ఇది అండి, ఓకేనా. స్ప్రెడర్ వాడడం వల్ల మనకు మందు కూడా వేస్ట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ టార్గెటెడ్ ఫంగిసైడ్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది స్ప్రెడర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్. సో మీరు కూడా ఖచ్చితంగా ఇట్లాంటి స్ప్రెడర్ వాడతారు అన్న ఉద్దేశంతో మీకు ఒక ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది. సో అందుకని తెలుసుకుంటారు, తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో చేశానండి. సో ఇలా అగ్గి తెగులు వచ్చినప్పుడు మనం సింగిల్గా స్ప్రే చేసుకునే కంటే ఇట్లా డబుల్ కెమికల్ కాంపోజిషన్లో స్ప్రే చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మెర్జర్ ఉంది కదా, మెర్జర్లో కూడా ట్రైసైక్లోజోల్తో పాటు mancozeb ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సేమ్ దీంట్లో కూడా mancozeb and carbendazim, carbendazim and mancozeb అనేది మనకు అగ్గి తెగులకు కొంతవరకు చాలా ఎఫెక్టివ్గానే పనిచేస్తాయి. బట్ కాకపోతే దానికి తోడుగా నేరుగా అగ్గి తెగులకు నేరుగా సూటి ఫంగిసైడ్ ఏదన్నా ఉన్నది అంటే అది ట్రైసైక్లోజోల్ అండి, అగ్గి తెగులకు నేరుగా పనిచేస్తుంది. దీంట్లో Carbendizam కూడా కొంతవరకు నేరుగానే పనిచేస్తుంది, mancozeb కూడా అదే విధంగా పనిచేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో విత్ స్ప్రెడ్డర్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల చాలా ఎఫెక్టివ్గానే పనిచేసింది. సింగిల్ స్ప్రేతో మనకు అగ్గి తెగులు ఎక్కడ ఒక మచ్చ లేకుండా చాలా బాగా వర్కౌట్ అయింది. ఓకే, సో మీకు ఎప్పుడైనా సరే అగ్గి తెగులు వచ్చినప్పుడు మీరు సింగిల్గా ట్రైసైక్లోజోల్ ఒకటే అగ్గి తెగులు ఉంది మన స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అని ట్రైసైక్లోజోల్ ఒకటే స్ప్రే చేసుకునే బదులు ఈ విధంగా ఈ విధంగా కాంబినేషన్లో ఏదైనా స్ప్రే చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బావిస్టాన్ అయినా సరే, ఈ విధంగా saaf అయినా సరే. నన్ను అడిగితే saaf కంటే sprint బెస్ట్, ఎందుకంటే దీనిలో Carbendizam పర్సెంటేజ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, mancozeb ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి మొక్కల మీద. మనకు సాఫ్లో Carbendizam అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, అది కొంచెం తక్కువనే అని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. సో దాంతోపాటు దీంతో పాటు ఈ విధంగా ట్రైసైక్లోజోల్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు స్టార్టింగ్ నుంచి మిడిల్ స్టేజ్ వరకు, అంటే కొంచెం ఇప్పుడు నేను మీరు చూసారు కదా వీడియోలో మిడిల్ స్టేజ్ వరకు వచ్చింది, ఆ స్టేజ్లో ఉన్నది కూడా చాలా ఈజీగా కంట్రోల్ అయిపోయింది నాకు ఈ రెండింటి కాంబినేషన్లో. ఓకే, ఈ విధంగా సింప్లిఫై చేస్తూ ఈ విధంగా మీరు వాడుకోండి. పెద్ద పెద్ద మందులే తీసుకురావాలి, నాటివోలు తీసుకురావాలి, అట్లాంటివి తీసుకురావాలి అన్న గాబరా పడాల్సిన అవసరం లేదు. సో సింప్లిఫై మీకు అర్థం కావాలి, మీకు కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో ఇది అండి చాలా సింప్లిఫైగా ఈ రెండు మందులు వాడి లో కాస్ట్లో, వెరీ లో కాస్ట్లో ఈ విధంగా స్ప్రే చేసుకొని నేను విముక్తి పొందాను. సో మీరు కూడా ఇలా టెక్నికల్గా కొంచెం ఇంటెలిజెన్స్గా ఆలోచించి లో కాస్ట్లో బెస్ట్గా సింప్లిఫై చేసుకొని ఇట్లాంటి మందులు స్ప్రే చేసుకొని మీరు మంచి రిజల్ట్స్ సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఇదేనండి ఈ video. So signing off, this is Govardhan Reddy. ఖచ్చితంగా ఇట్లాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. మీకు జెన్యూన్గా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. జై జవాన్, జై కిసాన్. Thank you friends.